హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana public service commission నుండి cdpo మరియు EO సూపర్వైజర్ పోస్టుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో అయితే TGPSC అని టైప్ చేయండి. నేను మీకు ఇప్పుడు డిస్ప్లేలో అయితే చూపిస్తాను. ఈ విధంగా మీరు TGPSC అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది TGPSC అని blue colour. First one click చేయండి. అది క్లిక్ చేయగానే మీరు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు గ్రీన్ కలర్ వెబ్సైట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు ఇలా అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ మీకు women and child welfare officer including child development project officer అని కనిపిస్తుంది కదా, సెకండ్ వన్, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది వెబ్ నోట్ అనేది. ఈ వెబ్ నోట్లో అయితే మెయిన్గా అయితే సెంట్రల్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ, అలాగే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, అలాగే కమిషన్, ఈ మూడు కలిసి ఈ జనవరి 3 అలాగే జనవరి 8 జరిగినటువంటి CDPO and EO supervisor exams అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ అనేది తొందరలోనే అనౌన్స్ చేస్తారని వెబ్నెట్లో అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ రాగానే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.